ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారికి త్వరలో ఈ పేరుతోన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో పదకొండవ రాశిగా పిలుస్తారు. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క ఫలితాల విషయానికి వచ్చినట్లయితే కనుక వీరి యొక్క కెరియర్ పరంగా ముందుగా అంచనా వేసి తెలుసుకున్నట్టయితే కుంభరాశి వారికి కెరియర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో గత సంవత్సరం అనేక సమస్యల నుండి ఉపశమనాన్ని లభించగలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తూ ఉందని చెప్పాలి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందు అన్ని విషయాల్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకుని ఆ యొక్క పని చేసే విధంగా ప్రయత్నం చేయండి. అంతేకాని కెరియర్ పరంగా మీరు తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. అలా తీసుకోవడం వల్ల మీరే మీ కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. జాగ్రత్త పడండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు లగ్న స్థానంలో ఉండటం, బుధుడు పదవ స్థానం సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రానున్నాయి. దీనివల్ల మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేసుకోగలుగుతారు. ఏదైతే ఖర్చులు అధికంగా ఉన్నాయి అని ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ ఖర్చులన్నిటి నుంచి కూడా విముక్తి పొందుతుంది. ఖచ్చితంగా ఆర్థిక పరంగా లాభం అయితే మనకి చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. డబ్బు గురించి ఆలోచన చేయవద్దు, అతి ఖర్చులు కూడా చేయవద్దు. అవసరం లేని ప్రతిదానికి డబ్బును ఖర్చు పెట్టడం అంతగా మీకు ఈ సమయంలో కలిసి రాదు. వ్యాపారం పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి వ్యాపారం పరంగా అనుకూలంగానే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శనిదేవుని సడేసతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుంచి తొలగిపోతుంది కాబట్టి మీకు శుభ ఫలితాలు వస్తాయి. అయితే రాహు లగ్న స్థానంలో ఉండటం వల్ల కొన్ని గొడవలు కూడా వస్తాయి. గతంతో పోల్చుకుంటే చాలా శుభప్రదంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఏ విషయంలోనైనా కూడా మీరు కోపాన్ని తగ్గించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేశారు అంటే లాభం చూస్తారు. అదే కోపంతో కనుక ఉన్నారు అంటే నష్టం ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి జాగ్రత్త పడండి.
మీ యొక్క కోపాన్ని తగ్గించుకుని వ్యాపారంలోనైనా, విద్యా జీవితంలోనైనా, ఉద్యోగ జీవితంలోనైనా ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉన్నా, లేకపోతే మానసికంగా మీరు దేని గురించన్నా బాధపడుతున్నా ఒకసారి దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అధికంగా మీరు ఏదైనా విషయంలో బాధపడుతూ ఉన్నా ఆ విషయం గురించి ఆలోచించుకుని అసలు ఏ విధంగా మనం ముందుకు వెళ్తే ఆ విషయాన్ని మర్చిపోగలుగుతాము, లేకపోతే మనం దాని గురించి ఏ విధమైనటువంటి పని చేస్తే మనకి తృప్తిగా ఉంటుంది అనేది ఆలోచించుకోండి. లేకపోతే మానసిక ఒత్తిడి అధికంగా పెరిగిపోతుంది. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా డాక్టర్ని కలవడం చాలా మంచిది. లేదంటే అనవసరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. బయట ఫుడ్ తినడం అనేది మీకు మంచిది కాదు. ఈ కాలంలో మీ ఆహారపు అలవాట్ల విషయంలో మాత్రమే కాదు, మీ యొక్క ఆలోచన తీరు విషయంలో కూడా చాలా మార్పులు తెచ్చుకోవాలి. యోగా చేయడం ఇలాంటివి చాలా మంచిదిగా చెప్పవచ్చు. వీలైనంత వరకు కూడా వ్యాయామం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ప్రేమ జీవితం పరంగా చూసుకుంటే మీరు మీ యొక్క ప్రేమను కోల్పోయినా కూడా కొత్త వ్యక్తుల యొక్క పరిచయం మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. అయితే అధికంగా కుంభరాశి వారు గతాన్ని మర్చిపోలేకపోతారు. అధికంగా గతంలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ గుర్తు రావడం కానీ, లేకపోతే ప్రస్తుతం ఉన్న మనుషుల కన్నా వారే చాలా బెస్ట్ అని అనిపించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీని కారణంగా మీరు చేసినటువంటి తప్పు మీరు తెలుసుకోగలుగుతారు. మీ తప్పేంటో తెలుసుకుని మీరు వారితో మళ్ళీ మాట్లాడాలి అనుకుంటారు. కానీ ఇది ఒక విధంగా మీకు మంచి చేసినా ఒక విధంగా చెడు చేస్తుంది. గతం వైపు అడుగులు వేసేటటువంటి ప్రయత్నం అయితే చేయవద్దు. వీలైనంత వరకు కొత్త జీవితం వైపు అడుగులు వేయండి. మనసులో ఎంత భారంగా ఉన్నా కూడా కుంభరాశి వారు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరైనా వ్యక్తులు మనతో ఉన్నప్పుడు వారి యొక్క విలువను మనం తెలుసుకోలేకపోతాము. వారు వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే వారు ఎలాంటి వారో మనకి అప్పుడు తెలుస్తుంది. వారి యొక్క విలువ కూడా మనకు అర్థమవుతుంది. ఉన్నంతసేపు కూడా వారి యొక్క విలువని మనం అర్థం చేసుకోము. దీని కారణంగానే కుంభరాశి వారు కూడా వారి యొక్క విలువ అర్థం చేసుకోకుండా వారిని కాదు అనుకున్నారు. కానీ రాబోయేటటువంటి భవిష్యత్తులో గతమే కరెక్ట్ అనుకునే విధంగా మీ యొక్క ఆలోచన తీరు మారబోతూ ఉంది. కొంచెం ఆ విషయంలో ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. విద్యా జీవితం పరంగా చూసుకుంటే కుంభరాశి విద్యార్థులకు సాధారణంగా ఉండబోతూ ఉంది. మే మాసం నుంచి సమయం అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూస్లో విజయం కూడా సాధించగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం పొందుతారు. ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవాలి. సోమర్తనాన్ని వదిలిపెట్టి ముందుకు వెళ్లే ప్రయత్నం చేయండి. చదువు విషయంలో సోమర్తనం ఉందంటే ఏ విషయంలోనే కూడా మీరు ఫలితాలు మంచిగా చూడలేరు. చదువులో కూడా చాలా నెగిటివిటీ అనేది పెరిగిపోతుంది. నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టేసేయండి. ఎలా చదువుకుంటే మనకి మంచి జరుగుతుంది అన్న దాని గురించి మాత్రమే ఆలోచించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. నెగిటివ్ ఆలోచనకి చాలా దూరంగా ఉండండి. నెగిటివ్ వ్యక్తులకు కూడా దూరంగా ఉండండి. స్నేహితుల్లోనే చాలా మంది మిమ్మల్ని అవసరానికి వాడుకునే వాళ్ళు ఉంటారు. వారి విషయంలో జాగ్రత్త పడండి.
ఇక వివాహ జీవితం, కుటుంబ జీవితం ఇవన్నీ కూడా చూసే కన్నా ముందు అసలు ఏ స్త్రీ కుంభరాశికి కీడు తలపెట్టబోతుంది అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ సమయంలో మీతోనే ఉంటూ ప్రతి విషయంలోని మిమ్మల్ని చెడుదారిలో తీసుకుని వెళ్తున్నటువంటి వ్యక్తులు ఎవరో మీరు ఖచ్చితంగా తెలుసుకోగలుగుతారు. ఈ సమయంలో మీ ప్రయత్నం ఉంది అంటే మీ చెడు కోరుకునేవారు ఎవరు, మీ మంచి కోరుకునేవారు ఎవరు అనేది మీరు చాలా స్పష్టంగా ఈ సమయంలో తెలుసుకోగలుగుతారు. మీరు ఏదైనా ఒక మంచి పని చేయాలనుకుని ముందుకు వెళ్తున్నప్పుడు మిమ్మల్ని వెనక్కి లాగడం కానీ, ఏదైనా ఒక మంచి విషయం గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఇలా కాదు వేరే విధంగా చేస్తే బాగుంటుందేమో అని మీరు మాట్లాడేటటువంటి మాటకు రెస్పెక్ట్ ఇవ్వకుండా, మీరు చెప్పేదానికి రెస్పెక్ట్ ఇవ్వకుండా ఇలానే చేస్తే బాగుంటుంది అలానే చేస్తే బాగుంటుందని ఎక్కువగా రూల్ చేసేవారి విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకోండి. లేకపోతే మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వీలైనంత వరకు కూడా అలాంటి స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు కనుక ఆలోచన చేశారు అంటే ఎవరు ఎలాంటి వారు అనేది ఈ సమయంలో ఖచ్చితంగా చాలా స్పష్టంగా కూడా తెలుసుకోగలుగుతారు. వారు మిమ్మల్ని చెడు మార్గంలోకి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల చాలా వరకు కీడు అనేది మీరు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్త వహించండి. వివాహ జీవితం పరంగా చూసినట్టయితే కనుక వివాహ జీవితం పరంగా ఈ సమయం కొంచెం బాగోదని చెప్పుకోవాలి. ఈ సమయంలో వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. మార్చి ఇరవై తొమ్మిదిన రాహు శని సమయోగం జరుగుతుంది. ఈ కలయిక మే పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సమస్యలు ఉండవచ్చు. మీ జీవిత భాగస్వామితో అనుబంధాన్ని కొనసాగించాలి అంటే మీరు కొంచెం ఆచితూచి కొన్ని అడుగులు ముందుకు వెయ్యాలి. లేకుంటే మీ మధ్య సమస్యలు వచ్చేస్తాయి. కుటుంబ జీవితం కూడా బాగానే ఉన్నప్పటికీ కూడా గతంలో వారు చేసినటువంటి కొన్ని పనుల కారణంగా మీకు వారికి మధ్య ఇబ్బందులు ఎదురవుతాయి. మీకు ఇష్టం లేని పనులు వారు చేయమంటూ ఉన్నట్టయితే కనుక దీని కారణంగా కూడా మీకు అధికంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. చూశారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.